ప్రజల సమస్యల పరిష్కార దిశగా ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ. అనంతపురం జిల్లా అభివృద్ధి ధ్యేయంగా ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ పనిచేస్తున్నారు. ప్రజా సమస్యల్ని తెలుసుకుంటూ వారి యొక్క సమస్యల్ని పరిష్కరించే విధంగా చర్యలు చేపడుతున్నారు. ప్రతి ఒక్కరితోనూ ప్రతి నియోజకవర్గంలో సమస్యల్ని తెలుసుకుని ఆ సమస్యలపై దృష్టి సారిస్తున్నారు. ప్రతి ఎమ్మెల్యేతోనూ కలిసి ప్రతి కార్యక్రమంలో పాల్గొంటూ నియోజకవర్గంలో సమస్యల్ని ఎమ్మెల్యేల ద్వారా తెలుసుకుని దానికి కావలసిన నిధుల్ని సమకూర్చే విధంగా కార్యాచరణ చేస్తున్న అంబికా లక్ష్మీనారాయణ అందులోనే భాగంగా ముస్లింల సంక్షేమ అభివృద్ధి కోసం, అలాగే మసీదులు మరమ్మతుల కోసం తన వంతు సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేశారు. అలాగే ప్రతి ఒక్క కమ్యూనిటీని దగ్గరికి తీసుకుంటూ వారి సమస్యల్ని తెలుసుకుంటున్నారు. ఒకటవ తేదీ పెన్షన్ల కార్యక్రమంలో పాల్గొని వృద్ధులకి పెన్షన్లు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ.
వ్యాప్తంగా మాన్య ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ప్రతి ఒక్క వృద్ధాప్య పెన్షన్ కానీ, వికలాంగ పెన్షన్ కానీ, అనారోగ్యంతో ఉన్నటువంటి వారికి పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేపట్టడం జరుగుతుంది. ఈరోజు ఇంటింటికి ప్రజాప్రతినిధులందరూ కూడా కలిసి వెళ్ళి కార్యకర్తల నాయకులతో పాటు వెళ్ళి వాళ్ళకి ఈరోజు స్వయాన వాళ్ళకి అందజేయడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం ద్వారా ప్రజలందరూ కూడా ఈరోజు ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో అందరూ చాలా సంతోషంగా కనిపిస్తున్నారు. ఇంకా కొంతమందికి పెన్షన్ రావాల్సింది కాబట్టి వాళ్ళందరికీ కూడా మళ్ళీ ఒక స్పెషల్ డ్రైవ్ పెట్టేసి ఆ డ్రైవ్ ద్వారా ఎవరైతే అర్హులు ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా ఈ రాష్ట్రంలో ఉంటే అందరూ కూడా పెన్షన్ ఇచ్చే కార్యక్రమం కూడా ఈరోజు తీసుకురాబోతామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు నిజంగా చెప్తున్నాను, ఎందుకంటే గత ఐదు సంవత్సరాల పరిపాలనలో దాదాపుగా వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాలు పడితే వెంటనే వెయ్యి రూపాయలు పెంచి అధికారం చేపట్టిన వెంటనే మొట్టమొదటిసారిగానే ఏడు వేల రూపాయలు పాత బకాయిలతో పాటు మొదలుపెట్టి ఏడు వేల రూపాయలు మొట్టమొదటిసారిగా ఒక పెన్షన్దారికి ఇవ్వడం అనేది భారతదేశంలోనే ఒక రికార్డుగా చెప్పవచ్చు. అలాంటి వినూత్నమైనటువంటి కార్యక్రమాలు చేపడుతూ అదేవిధంగా ప్రజలందరికీ కూడా ఎవరైతే మా మీద నమ్మకాన్ని పెట్టారో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకునే విధంగా ఈరోజు అటు సంక్షేమాన్ని ఇటు అభివృద్ధిని రెండింటిని కూడా సమానంగా భావిస్తూ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్రం ముందుకెళ్తా ఉంది. ఇంకా ఈ రాష్ట్రంలో విపరీతంగా అనేక పరిశ్రమలు రాబోతున్నాయి. వేల కోట్ల రూపాయలు ఈరోజు ఇక్కడ ఇన్వెస్ట్ చేయడానికి పారిశ్రామికవేత్తలు కూడా మొగ్గు చూపుతున్నారు. కాబట్టి భవిష్యత్తులో ఇంకా నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర ద్వారా ఏదైతే చెప్పారో ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ ఐదు సంవత్సరాల పరిపాలనలో ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి యువతకి ఏదైతే భరోసా ఇచ్చారో ఆ భరోసా కూడా మొదలుపెట్టే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇప్పటికే వేల కోట్ల రూపాయల నిధులు ఇక్కడ పెట్టి పెట్టుబడులు పెట్టి పారిశ్రామిక రంగాన్ని అభివృద్ధి చేసే దిశగా ప్రయాణం చేపడుతున్నారు. అదేవిధంగా అనంతపురం కూడా మన హైదరాబాద్ బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్లో ఉంది కాబట్టి ఈ ప్రాంతంలో కూడా పెద్ద ఎత్తున పరిశ్రమ రంగాన్ని అభివృద్ధి చేసే దిశగా కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి. అతి త్వరలోనే మన పెనుగొండ కియా పరిశ్రమ దగ్గర ఒక మల్టీ మోడల్ ఒక లాజిస్టిక్ పార్క్ కూడా రాబోతా ఉంది. తద్వారా మరీ పదివేల మందికి ఉద్యోగాలు వచ్చేటువంటి కార్యక్రమాలు తీసుకురాబోతున్నారు. అదేవిధంగా అనేక ప్రాంతాల్లో కూడా యువతకి పెద్దపీట వేసి ఈరోజు ఈ కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు పండుగ వాతావరణం నెలకొంది. ఈ పండుగ ద్వారా ప్రతి ఒక్కరు కూడా వృద్ధులందరూ కూడా సంతోషంగా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా గౌరవించే స్థాయిలో, ఎందుకంటే ఈరోజు తల్లిదండ్రులు అంటే భారంగా భావించేటువంటి ఆ కుటుంబానికి ఒక నాలుగు వేల రూపాయలు పెంచడం వల్ల వాళ్ళ తల్లిదండ్రులు కూడా బాగా చూసుకునేటువంటి అవకాశం లభిస్తుంది. కాబట్టి వృద్ధులు కూడా ఈరోజు సంతోషం లభిస్తున్నారు. ఈ సందర్భంగా నారా చంద్రబాబు గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అనంతపురం నగరం నందు మన పార్లమెంటు ఎంపీ గారి ఆధ్వర్యంలో, అంబికా లక్ష్మీనారాయణ గారి ఆధ్వర్యంలో రామస్వామి గుడి ప్రాంతంలో పన్నెండో డివిజన్లో ఆయన పింఛని ప్రోగ్రాం పాల్గొన్నాడు. ఎందుకంటే ప్రభుత్వం వచ్చి వంద రోజులు అవుతుంది. వంద రోజుల్లోనే ఆయన ఏ విధంగా చెప్పాడో చంద్రబాబు నాయుడు గారు ఇంత మునుపు అదేవిధంగా అనేక పథకాలు కానీ, అనేక సమస్యలు కానీ, డే అనేక జాబులు కానీ, అనేక పరిశ్రమలు తెచ్చిస్తున్నాడు. అదేవిధంగా అవ్వాతాతలకి చెప్పిన మాట ప్రకారం ఫస్ట్ నెలలో నాలుగు వేల రూపాయలు పింఛని, మూడు నెలలకు మూడు వేలు ఇస్తానని ప్ర ప్రధానంగా ఏడు వేల రూపాయలు ఇచ్చాడు ఫస్ట్ నెల. ప్రతి నెల ఒకటో తారీఖు ఉదయం ఆరు గంటలకి అవ్వాత ఇండ్ల కాడకి పోయి నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదివేలు పింఛని ప్రోగ్రాం ప్రతి ఇంటికి ఈ పాటికే దాదాపు ఇప్పుడు టెన్ థర్టీకే నైంటీ ఫైవ్ పర్సెంట్ అయిపోయింది. ఆ విధంగా ఇంతకుముందు వ్యవస్థలో ఒకరోజు లేటు, వాళ్ళు లేరు లేరు అనేక అన్యాయాలు చేశారు, వారంటీలు అనేకంగా చేశారు. అందుకే ఇది మంచి ప్రభుత్వం, వంద రోజులకి మంచి ప్రభుత్వం ప్రజలే చెప్పారు. అదేవిధంగా ఈరోజు పాల్గొనడం జరిగింది.